ఎల్లవేళల ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధనధాన్యాలతో సరిసూలుతో ఆ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ.
కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, ముద్దోడిన బిడ్డ.
ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. పేదలకు ధనవంతులకు మధ్య ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ధనవంతులందరూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య ఉన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు 2,75,000 కోట్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 33 పథకాలకు విజయవాడ నుంచి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేసిన విషయం మీ అందరికీ తెలుసు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఫలానా పథకం ఇవ్వండి అని మీరెవరూ అడగలేదు. 33 పథకాలు పెట్టి ప్రతి కుటుంబం లబ్ధి పొందే విధంగా పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. రాష్ట్రం, దేశం, ప్రపంచమంతా కూడా వణికిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ 2 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆపలేదు. మమ్మల్ని కానీ, అధికారులను కానీ, వాలంటీర్స్ని కానీ, సచివాలయ వ్యవస్థను కానీ మీ మధ్య ఉంచారు. ధైర్యం చెప్పమన్నారు. సంక్షేమ పథకాలు ఆపలేదు. ఈరోజు ఎలక్షన్స్ కోసం వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఆ రోజు కనబడలేదు. ప్రాణాలు పోతాయేమోనని భయపడి హైదరాబాద్లో కూర్చున్నారు. మేము అన్ని గ్రామాలు పర్యటించాం, ప్రజల మధ్య ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. వాలంటీర్స్ అయితే మొత్తం పసిబిడ్డలు, వాళ్ళు కూడా ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ప్రజల మధ్య ఉండి ప్రజలకు ధైర్యం చెప్పారు. వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చి భారతదేశంలోనే ఒక ఆదర్శంగా నిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. పెన్షన్ల విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎలక్షన్స్లో వాగ్దానం చేశాం, విడతల వారీగా 3000 చేస్తామని. 3000 చేశాం. నేనేం తప్పు చేశానమ్మా మీ కుటుంబానికి? ఈరోజు నాకు దూరం అయిపోయి ఎలక్షన్స్ వచ్చాయని ఈరోజు నాకు ఒక్క మాట మాట్లాడతాను. మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు ఒకరిద్దరు ఈ గ్రామంలో.